సో వర్షం మాత్రం మామూలుగా పడతలేదు, బీభత్సంగా పడుతుంది. మా బాబాయ్ అయితే వచ్చిండు. మా బాబాయ్ కార్లో అయితే వెళ్ళిపోదాం అక్కడికి.
మీ పోస్ట్ పెడితే నేను అందరికి 50 మంది పెట్టినా నేను.
50 మందికి.
ఎందుకంటే స్ప్రెడ్ అయితే పాపం మిగతా వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు.
Hello guys, welcome back to my channel the Vinay entertainment. ఈ రోజు మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నా అంటే yellabotharamలో ఆయుర్వేద మందు అయితే ఇస్తారన్నమాట. చర్మానికి సంబంధించి ఏ వ్యాధులు ఉన్నా సరే, గజ్జి లేవడం కానివ్వండి, లేకపోతే సోరియాసిస్ కానివ్వండి, ఇట్లాంటి వాటికైతే yellabotharamలో ఒక చెట్టు మందు ఇస్తున్నారు. అది నేను సుమన్ టీవీలో కూడా చేసినాను. సుమన్ టీవీలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక్కసారి అక్కడికి వెళ్దాము, ఎంతమంది వచ్చారు ఏంది అనేది ఒక్కసారి క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మందికి హెల్ప్ అయింది కాబట్టి మళ్ళీ ఈ వీడియో కూడా తీస్తున్నాను. సో ఒక్కసారి వెళ్దాం, అది అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది నేను క్లియర్గా చూపిస్తాను karimnagar నుంచి. చలో ఏమాత్రం లేట్ చేయొద్దు, ఇప్పటికే టైం అయితే 7:30 అయితే అవుతుంది. ఈ టైం వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఎందుకైనా మంచిది ఒక్కసారి తొందర అయితే వెళ్ళిపోదాం మనం. బయట ఫుల్ వర్షం పడుతుంది. సో వర్షం మాత్రం మామూలుగా పడతలేదు, బీభత్సంగా పడుతుంది. మా బాబాయ్ అయితే వచ్చిండు. మా బాబాయ్ కార్లో అయితే వెళ్ళిపోదాం అక్కడికి. సో చూడండి ఘోరంగా వర్షం పడుతుంది. ఓ నాయన ఏడి బాబాయ్ అయితే ఇంకా రాలేదు, వచ్చిన అన్నాడు, అగో వచ్చిండు. చలో వెళ్ళిపోదాం. ఆగు బాబాయ్. నమస్తే బాబాయ్.
నమస్తే, గుడ్ మార్నింగ్.
సో గైస్, ఇది చూస్తున్నారు కదా, karimnagar మంచిర్యాల చౌరస్తా. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ మంచిర్యాల చౌరస్తా నుంచి మనం రైట్ తీసుకొని చొప్పదండి రోడ్కి అయితే వెళ్ళాలి. ప్రతిమా హాస్పిటల్ అంటే అసలు ఎవరైనా చెప్తారు, ఆటో వాళ్ళు కూడా తీసుకెళ్తారు. బస్ అయితే చొప్పదండి, ధర్మారం, అటు సైడ్ ఇటు సైడ్ కూడా నుంచి కూడా వెళ్తుంది మంచిర్యాలకి. సో ఈ రూట్ లో అయితే రండి. ఈ రూట్ లో వచ్చిన తర్వాత మనం రైల్వే గేట్ దాటిన తర్వాత ప్రతిమా హాస్పిటల్ రైట్ సైడ్ వెళ్ళాలి. నేను అక్కడికి వెళ్ళినాక ఇంకా పూర్తి వివరాలు అయితే అందిస్తాను. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ రైల్వే గేట్ అయితే ఉంది. రైల్వే గేట్ దాటి మనం వెళ్ళాలి. ఒకవేళ వస్తే మాత్రం తొందర రండి, ఎందుకంటే గేట్ ఎప్పుడు పడుతుందో ఎప్పుడు ఓపెన్ అవుతుందో కూడా తెలియదు కాబట్టి ముందు జాగ్రత్తగా ఒక 1 అవర్ బిఫోర్ అయితే ఉండండి. సో మనం ఈ చొప్పదండి రోడ్కి వస్తున్న తర్వాత మీకు రైట్ సైడ్ లో ప్రతిమా హాస్పిటల్ కనిపిస్తుంది. ప్రతిమా హాస్పిటల్ ఆనుకుని ఒక రైట్ సైడ్ ఉంటుంది ఇదే. సో గుర్తుంచుకోండి, ఇది ప్రతిమా హాస్పిటల్. ప్రతిమా హాస్పిటల్ దాటుకొని ఇక నగ్నూరు అని చెప్పేసి ఉంటుంది ఇక్కడ. ఈ బోర్డు పక్కన నుండే మనం ఈ లోపలికి అయితే వెళ్ళాలి. సో ఇట్లా ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఊరి పొలిమేర అయితే వస్తుంది. yellabotharam అని చెప్పేసి బోర్డు కూడా కనిపిస్తుంది. ఆ బోర్డు నుంచి 100 మీటర్స్ లో ఫస్ట్ ఇల్లే వాళ్ళది, మీకు చూపిస్తాను పదండి. మరి వర్షం మాత్రం మామూలుగా పడట్లేదు, ఘోరంగా విపరీతమైన వర్షం ఉంది. కానీ ఏ వర్షం ఉన్నా సరే ఆయన అయితే పక్క మందిస్తాడు, ఎందుకంటే ఇది అమావాస్య పౌర్ణమికే కాబట్టి చాలా రోజుల నుంచి వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇస్తాడు ఆయన, పక్కా ఇస్తాడు వర్షం పడిన ఏమన్నా కానీ.
సో చూస్తున్నారు కదా, ఇట్లా స్ట్రైట్గా వస్తే ఇక్కడ yellabotharam అని కనిపిస్తుంది. సో ఈ yellabotharam దాటిన వెంటనే మీకు రైట్ సైడ్ లో ఇల్లు కనిపిస్తుంది. చూడండి ముందు ఇట్లా స్ట్రైట్గా వెళ్తా ఉంటే మీకు ఇక్కడ పబ్లిక్ కూడా కనిపిస్తారు. అక్కడ చూడండి ఎట్లున్నారో. ఈ ఆటోలలో వీళ్ళందరూ వాళ్ళే అయిపోయినట్టుంది, వెళ్ళిపోతున్నారు. సో చూసిర్రా, లెఫ్ట్ సైడ్ ఇల్లు అది. సో లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ మంది ఇస్తారు. నేను ఒకసారి లోపలికి వెళ్ళి క్లియర్గా మీకు చూపిస్తాను.
ఇప్పుడు వరంగల్ నుంచి వచ్చిన నేను కాల్ చేయలేదు పొద్దున.
వరంగల్ నుంచి వచ్చిర్రా? కాల్ చేసిర్రా?
మాట్లాడలేదా నేను? ఎక్కడ అడ్రస్?
మా సార్ వాళ్ళు లిఫ్ట్ చేసినట్టున్నారులేండి.
ఆహా,
సో ఇదే గైస్, చూసిర్రు కదా, ఎక్కడెక్కడ నుంచో అయితే చాలా మంది అయితే వస్తున్నారు ఇక్కడికి. సో చాలా వైరల్ అయింది. ఎక్కడి నుంచి వచ్చిర్రమ్మా మీరు?
కోఆపరేట్ చేయాలన్నట్టు.
మేము మంతిని నుంచి వెళ్ళొచ్చు.
మంతిని నుండి వచ్చిర్రా? ఫస్ట్ సెట్టింగా మంతిని?
మంత్రిని దగ్గరే కదా, మా వరంగల్ ఇంకా దూరం.
అదే వరంగల్ దూరం, ఖమ్మం నుంచి వెళ్ళి కూడా.
మీరు చెప్పిరనే వచ్చినాం మేము.
ఫోన్ చేసిన
వర్షం అయితే మామూలుగా లేదు, చాలా వర్షం పడుతుంది. ఇంట్లో కూడా ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్దాం.
మీ పోస్ట్ పెడితే నేను అందరికి 50 మంది పెట్టినా నేను.
50 మందికి.
ఎందుకంటే స్ప్రెడ్ అయితే పాపం మిగతా వాళ్ళు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు. అది అటువంటి వీడియోస్ చూసి వచ్చాను నేను.
వీడియో సుమన్ టీవీ వీడియో చూసి వచ్చారు.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
కొన్ని ఇయర్స్ నుంచి చూపిస్తున్నారా?
కొన్ని ఇయర్స్ నుంచి చూపిస్తున్నాం. 4-5 ఇయర్స్ నుంచి తిప్పని హాస్పిటల్స్ లేదు, చూపియని డాక్టర్స్ లేదు, ఆయుర్వేదిక్ కానీ ఏవి పని చేయలేదు. సో ఇదొక హోప్ అని చెప్పేసి వచ్చాము మేము ఇక్కడికి. అండ్ చూసాము, మేము ఆ వీడియోలో చూసాము, సేమ్ మా అమ్మాయి లాంటి పుండ్లు వేరే వాళ్ళకి కూడా ఉన్నాయి. సో తగ్గుతున్నాయి అని వాళ్ళు చెప్పారు. సో అదొక హోప్ తో మేము ఇక్కడికి వచ్చాము. చూడాలి ఎలా ఉంటుందో.
ఒక్కసారి లోపలికి వెళ్దాం. లోపలికి
వచ్చేసిన.
ఏడి? అయ్యో ఏడిని ఫుల్ ఉంది. దా అల్లయ్య, ఒక గ్లాస్ తీసుకో ఫస్ట్.
అమ్మ కొంచెం
ఒక గ్లాసు అక్కడ నుంచి వచ్చి
వరంగల్ నుంచి ఇంకొంచెం ఇంకా కొంచెం అది ఉన్నది, అది ఉన్నది.
ఆయనకి వరంగల్ వరంగల్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయ్యో
మమ్మల్ని తీసుకో, తీసుకోండి. అయినది అమ్మా,
అయ్యో
అమ్మా ఆల్రెడీ.
అయ్యో అయ్యో అమ్మ ఇంకో కూడా తెలియదు.
అయ్యో
ఒడిచిపోయిన ఎక్కడికి వెళ్తుంది? ఆయన ఫోన్.
ఏం మంది ఏం కథ అది సీసాలు నింపుకపోతారు, సీసాలు నింపుకపోతారా?
మొన్నటిది మనం మాట్లాడినాం చూడు పెద్దమ్మ, మనం మాట్లాడినటువంటిది మొత్తం ఆ అంత వాగింది అన్నట్టు, ఆ అంత గ్రూపులలో పెట్టేస్తే
అయిపోయింది. వాస్తవం ఆయనే మందు ఆయన తెచ్చేది గింత మందు తెస్తాడు. 500 మంది రాని గింతే మందు తేవాలి.
ఇట్లా పిరికి ఇట్లా పట్టుకొస్తాడు అంతే.
ఇక ఇట్లా పట్టి ఆయన పట్టుకొని గుంజుకోబట్టి ఆయన తరగద్దంటే మొత్తం నా వినాయక పడబట్టి ఆయన వినాయక పడబట్టి ఎట్లా పోయమంటావు మందు మమ్మల్ని? ఏ మంది ఆగమంది కొంచెం తాగాలి, ఎంత తాగుతారు? మా చెంబు అంటే తాగుతారు. ఆగు నేను గ్లాస్ తెస్తుంది, నన్ను ముట్టుకోకూడదు లేని.
సో పంబాల మల్లయ్య గారు అయితే మనతో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళు చెప్తారు, చాలా ఇబ్బంది అవుతుందంట. ఒక్కసారి వాళ్ళ మాటలు అయితే వినండి.
అరే మీరు ఇబ్బంది పడకుండి, నన్ను ఇబ్బంది పడగొట్టకుర్రి, మీరు చూసుకొని రాగలరు. మీరు
ఎక్కడి నుంచి వచ్చిర్రంట ఒక్కొక్కరు?
ఒక్కరు వరంగల్ అన్నారు, ఒకరు ఏ ఊరు ఏ ఊరు, సుల్తాన్ బాద్, పెద్దపల్లి, మంత్రాలయం అంటే అయితే గోరికని, హైదరాబాదు, వరంగల్, కర్ణాటక, ఇంకోటి మహబూబాబాద్ అట, అక్కంచెల అక్కంచెల తిరగాలి.
సో వాళ్ళకి ఏం చేయాలి? ఎన్నిసార్లు రావాలి? ఎన్నిసార్లు మందు తీసుకోవాలి?
3 సార్లు రావాలి. అమాసకు 3 రోజులు, పున్నానికి 3 రోజులు, అమాసకు 3 రోజులు, అది క్లోజ్.
ఓకే అమ్మ, ఎంతమంది వచ్చిర్రు? ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రు? అసలు ఏం జరిగింది ఇలా?
ఇవాళ పున్నం నుంచి 3 రోజులు పోతాం సీరియల్. ఇక హైదరాబాదు, ఇక అక్కడక్కడ దూరం దూరం వాళ్ళే వచ్చారు. నిజామాబాద్, హైదరాబాదు, karimnagar. Karimnagar అంటే మాకు దగ్గరే ఉంటుంది కానీ ఇక దూరం ఊళ్ళో బాగా వచ్చారు, గోదావరి కానీ వీళ్ళంతా వచ్చారు. ఇక 3 రోజులు అయితే తప్పనిసరి పోతాము. మా మామ ఉన్నప్పుడు పోతాడు. ఇక మా మామయ్య చనిపోయి సుద్ధా 30 సంవత్సరాలు అవుతుంది. 30 ఏళ్ళ సంది మేము పోతున్నాం.
ఏమన్నా ఇబ్బంది చేసిర్రా ఇవాళ వచ్చిన వాళ్ళందరూ?
ఇక ఇబ్బంది మా బిందెలే ముంచుకొని తాగిర్రు.
అట్లా పని చేస్తుందా మరి?
చెయ్యది, అట్లా చెయ్యదు, అసలే చెయ్యదు మందు. మేము పోసింది తాగితేనే, మేము గింత పోయని పోసింది తాగితే వాళ్ళకి కొడుతుంది. కానీ వాళ్ళు ఎగబడి ఎగబడి మమ్మల్ని ముట్టుకోనే ముట్టుకోవద్దు. మేము పోసినట్టు వాళ్ళు తాగిపోవాలి అంతే. ఇక మా బిందెలే ముంచుకుంటూ తాగుతారు వాళ్ళు గిలాసులు పెట్టుకొని. ఇక ఏం చేయమంటారు?
ఓకే, బాటిల్ నింపుకొని పోతే పని చేస్తుందా?
చెయ్యదు అది, అసలే చెయ్యదు. బాడీలో ఒక 20-30 మంది నింపకపోయారు ఇవాళ. ఒక 5 బిందెల మందు చేసిన ఇవాళ.
5 బిందెల మందు.
5 బిందెల మందు ఒడిచింది. ఆ 5 బిందెలకి వెళ్ళి నేను ఇక్కడ పోసుకుంటూనే ఉంటానా, వాళ్ళే నా గ్లాసులో తీసుకుంటారు, వాళ్ళే గుంజుకొని పోసుకుంటారు సీసాలో.
గట్ల పోసుకున్నాక గట్ల పోసుకున్నాక ఎక్కడ
తెలియదు కదా వాళ్ళకు కూడా తెలియదు.
ఇగో దండంతం పెట్టిన ఒక 4 సార్లు,
పని చేస్తారు? అది చేయి గుణం కావాలి.
ఆ!
4 సార్లు.
అంటే అట్లా తాగుతుందా పని చేయది.
అవి 4 సార్లు దండం పెట్టిన వర్షం కాక
ఓకే.
అది చేకులం కావాలి.
అద్దుల్లాగా అయినా చెప్పులు తొడుకొని ఇల్లంతా తిరిగారు. మా ఇల్లు ఈ మొత్తం ఇంట్లో తిరిగారు. ఇక గిట్లా చేసినాక మందు ఎట్లా కొడుతుంది?
సో
వాళ్ళు తాగేటట్టు ఉంటేనే సిరియలు అమాసకు పున్నానికి, అమాస నుంచి 3 రోజులు పోతాం, పున్నం నుంచి 3 రోజులు పోతాం, ఏ వారం అన్నా కానీ. ఇక రేపే కదా అమాస, ఇయ్యాల కదా అమాస అన్నట్టు వస్తే పోయ్యం. పున్నం నుంచి 3 రోజులు ఏ వారం అన్నా కానీ అమాస నుంచి 3 రోజులు వాళ్ళు ఇట్లా ఉంటారు రాని, లేకుంటే లేదు. కానీ నిమ్ములంగా తాగేటట్టు ఉంటారు రాని. ఇట్లా ఆగడబడ్డట్టు వచ్చి తాగితే మాత్రం కొట్టదు, ఆ మందు కొట్టదు. సిరియలు 9 పూటలు తాగితేనే కొడుతుంది మందు. ఒక్క 9 పూటల్లో ఒక్క పూట తాగకుండా కొట్టదు.
ఈ మందు చర్మానికి తప్ప ఇంకా దేనికైనా పనిచేస్తుందా?
సర్వరోగానికి మందు ఇది.
సర్వరోగాన్ని నివారణ.
అవునా? అంటే సర్వరోగాలు అంటే ఏమేమి వస్తాయి ఇప్పుడు ఈ కాలంలో?
ఇప్పటి
మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇట్లాంటివి ఉంటాయి కదా.
మోకాలు ఇక సర్వరోగానికి మందు అని చెప్పిండు మా మామయ్య. మా మామయ్య చెప్పినట్టు మేము వింటున్నాం, చేస్తాను. మేము చూద్దాం 30 ఏళ్ళు అవుతాను చేయబట్టి.
ఓకే.
ఇక వచ్చిన వాళ్ళకి పోతాను. దయాభక్తే, మేము కోర్సు చేసేది లేదు, గిన్ని కానీ ఇర్రి అని మేము ఇబ్బంది పెట్టేది లేదు.
గిన్నె గిన్నె గైందని అడుగులు లేదు.
గంతే కానీ ఇక మేమేం అనేది లేదు. అలా పుణ్యం ఉంటే వచ్చి మంచిగా తాగిపోని నిమ్మలంగా, రాకుంటే లేదు. అట్లా అగడబడ్డట్టు అయితే మాత్రం కొట్టది, మమ్మల్ని ఇబ్బంది పెట్టదు.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నాది మంత్రాలయం అండి, ఎమ్మిగనూరు. అక్కడి నుంచి వచ్చిన. నాకు సోరియాసిస్ అని చెప్పినారు. ఆదోనిలో ఇంగ్లీష్ మందులు వాడుతుంటే అవి పెట్టినప్పుడు మాత్రమే బాగుంటుంది, తర్వాత తర్వాత మళ్ళీ ఎక్కువ అయ్యి వస్తుంది. అవి వేరే మెడికల్ షాప్లో కూడా ఆయన ఇచ్చే మందులు వేరే షాప్లో కూడా ఎక్కడెక్కడ ఆయన మళ్ళీ స్కిన్ స్పెషలిస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇస్తే కూడా ఆ మందులు రావడం లేదు. ఆయనతోనే అది మొత్తం డ్రగ్స్ అని చెప్పినారు. సో అది ఏమో ఇంతవరకు తెలియదు, కానీ వాడినప్పుడు మాత్రం తగ్గుతుంది, మళ్ళీ బంద్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. ఆయన అన్నీ తినమంటాడు, దాని నుంచి మనకు వచ్చేది ఏం లేదు, కానీ మొత్తం మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ ఎక్కువనే వస్తుంది, మళ్ళీ బంద్ కాదు. అందుకోసం ఇక్కడ అడ్రస్ తెలిస్తే వచ్చేసిన. నాకు కనీసం 700 కిలోమీటర్స్ ఇక్కడికి.
కిలోమీటర్సా? 700 కిలోమీటర్స్ నుంచి వచ్చారా? పర్లేదు సార్, తప్పకుండా అవుతుంది, మీరు ఏం బాధపడకండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా 3 రోజులు రావాలి కదా, ఎట్లా మరి, ఏ విధంగా?
అదే అర్థం చేసుకోండి.
ఏడవకండి, ఏడవకండి. ఓకే ఓకే, బాధపడకండి సార్, తగ్గుద్ది తప్పకుండా. ఇంకా నెక్స్ట్ ఇంకా 3 డేస్ అయితే అయిపోతుంది, ఏం బాధపడకండి, తప్పకుండా జరుగుతుంది.
ఇంకో అరే.
ఎట్లా వచ్చారు బ్రో మీరు?
నేను కరీంనగర్కి వెళ్ళి వచ్చిన బ్రో. ప్రైవేట్ హాస్పిటల్లో 2-3 సార్లు చూపించిన, ఎక్కడ చూపించినా కరీంనగర్లో ఎక్కడ కూడా మనకు ట్రీట్మెంట్ అనేది ప్రాపర్గా జరగలేదు. ఇప్పుడు నేను ఫస్ట్ టైం వచ్చిన, చాలామంది ఇక్కడ మంచి పాజిటివ్ రిజల్ట్ ఉన్నాయని చెప్పి చాలామంది చెప్పిండ్రు. మీ సుమన్ ఛానల్ చూడడం వల్లనే నాకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలిసింది. తెలవడం వల్ల నేను వచ్చాను. వితిన్ 1.5 మంత్లో క్యూర్ అవుతుంది అని చెప్పి ఇక్కడ అందరు చెప్తున్నారు. అమ్మ కూడా చెప్తుంది.
మీరమ్మా ఎక్కడ నుంచి వచ్చారు?
మేము మంతి నుంచి వెళ్ళి వచ్చినాం. నేను చాలా మెడిసిన్ వాడిన, 35,000 ఇంజక్షన్లు కూడా వేయించుకున్నా వీటి కోసం, తగ్గలేదు. హైదరాబాద్ నుంచి వెళ్ళి మహారాష్ట్ర వరకు పోయినా. అయితే యూట్యూబ్లో చూసి ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చినాం. ఇంకా 2-3 సార్లు కూడా పోయే వరకు కూడా రావాలనుకుంటున్నాం. దేవుడు ఎలా తగ్గితే అమ్మ ఓపికగా అందరికి పోసింది, దేవుడు దయ వల్ల తగ్గాలి.
కాకపోతే ఏడికెళ్ళి తెచ్చిపోతాము. తాగుతారా? గ్లాసులు తీసుకో.
ఏమండి?
నువ్వు ఎన్ని మాటలు పడతావు? ఏంటిది నువ్వు ఉన్నారు ఉన్నారు అనుకుంటా. ఏంటమ్మా తాగు సారు పోసారు. మరి నువ్వు గిలాసు తెచ్చుకొని నేను ఏడపోయాలి? తీసుకపోతే నడవదు. ఇక్కడ నుంచి వచ్చినా నడవదు, తీసుకపోతే నడవదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కరీంనగర్ నుంచి వచ్చానండి. నా పేరు సునీత. అయితే 10 years అవుతుంది నేను వాడబట్టి ఇంగ్లీష్ మందులు. కానీ ఏం అంటే వాడినప్పుడు తగ్గుతుంది, తర్వాత మళ్ళీ వస్తుంది. మన సుమన్ టీవీలో వాళ్ళు వీడియో చేసి ఫేస్బుక్లో పెడితే నాకు లింక్ వేరే వాళ్ళు పంపించారు. నేను సఫర్ అవుతుంటే ఈరోజు వచ్చాను. ఈ వీడియో బాగా వైరల్ అయ్యేసరికి అయ్యగారు పెట్టిన మందు మొత్తం 5 బిందెలు ఒడిచిపోయింది. నాకు ఈరోజు మందు దొరకలేదు. ఇక మళ్ళీ నెక్స్ట్ డే అంటే రేపు వచ్చి తాగే ప్రయత్నం చేస్తా తొందరగా 7 గంటలకు వచ్చి. ఇంత మంచి సర్వీస్ అందిస్తున్నటువంటి ఈ
పంబాల మల్లయ్య.
అంబాల మల్లయ్య గారికి, పంబాల మల్లయ్య గారికి, అలాగే ఇంతమంది జనాలకు ఫ్రీగా అంటే అసలు ఎవరు చేయరు ఈ కాలంలో, కానీ ఆయన చేస్తున్నాడంటే నిజంగా ఆయనకు పాదాభివందనాలు పెట్టాలి.
పంబాల
అలాగే ఇంత మంచి వైరల్ చేసిన ఈ వీడియోకు సుమన్ టీవీకి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you. So చూసిరు కదా, పంబాల మల్లయ్య గారు అంటే ఎల్లబోతారంలో ఎవరైనా కూడా చెప్తారు. మళ్ళొకసారి క్లియర్గా అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. కరీంనగర్ నుంచి వస్తే Karimnagar Choppadandi road, Pratima hospital back side, Yellabotharam గ్రామం వీళ్ళది. సో ఇక్కడికి వచ్చి పంబాల మల్లయ్య అంటే ఎవరైనా చెప్తారు. మీకు ముందు వీడియో కూడా చూపించాను ఎక్కడి నుంచి రావాలి ఏ విధంగా అనేది. సో ఒక్కసారి రండి, చాలా మందికి ఎంత మందికైనా ఇస్తారు. కాకపోతే కొంచెం తొందర పడకండి. మళ్ళీ ఇంకొకటి పార్సల్ కూడా తీసుకెళ్తున్నారు అంట కదా, అట్లా పనిచేస్తుందా?
పని చేయదు అది, పార్సల్ తీసుకపోవడం వాళ్ళ తృప్తి కొరకు పోసే కానీ అద్దు అంటే అద్దు అద్దు అంటే కూడా పట్టుకుపోతుండ్రు. వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ తృప్తి కొరకు అది.
సో చూసిరు కదా, మళ్ళీ నెగిటివ్ షేడ్ అయితే చేయకండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి తాగితేనే దాని రిజల్ట్ అనేది ఉంటుందంట. లేకపోతే బాపు ఆన్లైన్ సిస్టమ్ కూడా పెట్టుకునేటోళ్ళు. అట్లేం లేదు, ఇక్కడికి వచ్చి తాగితేనే పని చేస్తుంది. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. సో అతన్ని కూడా ఇబ్బంది పెట్టకండి.
ఎంత మంది వస్తున్నారు ఇక్కడికి. సో వెనకాల కూడా ఫుల్ ట్రాఫిక్ జాము. మీరు వీళ్ళ విలేజ్కి రావాలంటే నేను కరెక్ట్ లొకేషన్ చెప్తానండి. కరెక్ట్ లొకేషన్ కూడా కింద మ్యాప్స్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇలాంటి